మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం, బాధ్యతాయుతంగా ఉండండి. మద్యం సేవించిన తర్వాత ఎలాంటి వాహనాన్ని అయితే నడపకండి, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోలో అయితే మనము మద్యానికి సంబంధించిన, అంటే మన మందుకు సంబంధించిన విషయం గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. రీసెంట్గా నేను ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీ నుంచి విస్కీ బాటిల్స్, wine bottles నేను హైదరాబాద్ తీసుకొద్దామని అనుకున్నాను. అయితే నాకు తెలియదు ఎలా తీసుకురావాలి. ఈ బాటిల్స్ అయితే మనం ఫ్యామిలీలో గిఫ్ట్ చేయడానికి అయితే తీసుకొని వచ్చాను పెద్దవాళ్ళకి. సో అది ఎలా తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో చూద్దాము. నేను గూగుల్లో వెతికినప్పుడు ఆకాశ ఎయిర్ వాళ్ళు ఫైవ్ లీటర్స్ వరకు చెక్ ఇన్ లగేజ్లో మద్యం బాటిళ్లను అలో చేస్తారని తెలిసింది. కానీ దానికి కొన్ని షరతులు అయితే ఉన్నాయి. ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక స్టేట్ నుండి ఇంకొక స్టేట్కి ఆ మద్యం బాటిల్ అని, వైన్ బాటిల్ని ఎలా తీసుకురావచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. మీకు కూడా హెల్ప్ అవ్వచ్చు ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు మీ పెద్దవాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి ఆ బాటిల్స్ అనేవి ఎలా తీసుకురావాలనేది మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది ఈ వీడియో చూస్తే. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఒకవేళ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్తే మనం ముందుగా చెప్పుకున్నట్టు మనము డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో మనం ఫైవ్ లీటర్స్ వరకు అయితే మనం మద్యాన్ని తీసుకెళ్ళచ్చు, అంటే విస్కీ బాటిల్స్ కానీ వైన్ కానీ తీసుకొని వెళ్ళచ్చు. కాకపోతే దాని పరిమితి ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం తీసుకొచ్చే బాటిల్స్లో alcohol పర్సంటేజ్ ఎంత ఉందని. అది కేవలం ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఉండాలి. సెవెంటీ పర్సెంట్ దాటిందంటే దాన్ని ఎయిర్లైన్స్లో అలో చేయరు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే విస్కీ బాటిల్ తీసుకుంటున్నారో దాని మీద రాసి ఉంటుంది ఏబీవి వాల్యూమ్ అని, వి బై వి అని రాసి ఉంటుంది. అది కేవలం ట్వంటీ ఫోర్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఉండాలి. నార్మల్గా మనకు లభించే వైన్ షాప్లో అయితే మనకు అది forty two point four, forty two, forty five ఆ మధ్యలో ఉంటుంది. దాన్ని మనం తీసుకొని రావచ్చు మన హైదరాబాద్కి, ఇంకా లేదంటే వేరే స్టేట్కైనా తీసుకెళ్ళచ్చు. ఒకవేళ మీరు బీర్ లాంటిది ఏదైనా తీసుకుందాం అనుకుంటే అది మీకు ఎన్నైనా బాటిల్స్ తీసుకొని రావచ్చు. ఒక లిమిట్ ఉంటుంది, ఫిఫ్టీన్ కేజెస్ వరకు అయితే చెక్ ఇన్ బ్యాగేజ్ ఉంటుంది, అందులో మీరు తీసుకొని రావచ్చు. అలానే క్యాబిన్ బ్యాగేజ్లో అయితే వన్ లీటర్ వరకు అయితే అలో ఉంటుంది విస్కీ కానీ లేకుంటే ఇది మన బీర్లు కానీ వన్ లీటర్ వరకు మాత్రమే అనుమతి ఉంటుంది. సో మీరు ఎక్కువ తీసుకొస్తే దాన్ని సెక్యూరిటీ వాళ్ళు ఆపేస్తారు అక్కడే. ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఓపెన్ చేసిన బాటిల్స్ అయితే ఎక్కడ కూడా తీసుకొని రావద్దు, ఓన్లీ సీల్ ఉన్న బాటిల్స్ మాత్రమే మీరు తీసుకొని రావాలి. మీ స్టేట్కి అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఒకవేళ మీ దగ్గర మల్టిపుల్ బాటిల్స్ అంటే రెండు మూడు బాటిల్స్ ఉంటే వాటిని విడివిడిగా అంటే సపరేట్ సపరేట్గా అయితే ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. ఒకదానికి ఒకదానికి గ్యాప్ అయితే ఉండాలి. ఇక్కడ నేను నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, నా సూట్ కేసులో అయితే ఎలా ప్యాక్ చేస్తున్నానో అలా ప్యాక్ చేయాలి. సో నేను ఎలా ప్యాక్ చేసి తీసుకొచ్చాను అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నేను నా సూట్ కేసులో అయితే కింద ఒక లేయర్ అయితే క్లోత్స్ పెట్టాను. ఆ తర్వాత మధ్యలో అయితే ఇలా స్పే మధ్యలో టూ బాటిల్స్ పెట్టేసి దాన్ని ఫోర్ సైడ్స్ వచ్చే మిగతా క్లాత్స్ అన్ని పెట్టాను. ఎక్కడ కూడా జరగకుండా ఉండడానికి ట్రై చేశాను. ఆ ప్యాకింగ్ మాత్రం ఇలా చేశాను. ఎలా మొత్తము దానికి ర్యాపింగ్ చేశాను, ప్లాస్టిక్ ర్యాపింగ్ సీల్ వేసాను, దానికి ప్లాస్టర్తో చుట్టేశాను. ఎక్కడ కూడా సీల్గా సీల్ అనేది రాకుండా, అంటే లీక్ అయినా కూడా ఎక్కడ కూడా లీక్ అయినా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు అయితే ప్యాకింగ్ చేసుకొని అయితే వచ్చాను. ఇలా మధ్యలో ఉంచాను, మధ్యలో ఉంచి చుట్టూ మొత్తము బట్టలు అయితే పెట్టాను. అలా మీరు కూడా తీసుకొచ్చేది ఉంటే ఇలానే తీసుకొని రండి. దీనికి బిల్ అయితే అవసరం లేదు నాకు తెలిసినంత వరకు అయితే. నేనైతే ఏ బిల్ కూడా నన్ను అడగలేదు. కానీ బిల్ అయితే మీరు వైన్ షాప్ వాళ్ళని అడగండి తీసుకునే ముందు, అది మీకైతే ఒకవేళ ఎవరైనా అడిగితే చూపించడానికి ఉంటుంది. సో చెక్ ఇన్ లగేజ్లో పెట్టేటప్పుడు అక్కడ మన ఎగ్జిక్యూటివ్స్ అయితే ఉంటారు కదా, ఆకాశ ఎయిర్ కానీ ఇండిగో ఎయిర్ కానీ, వాళ్ళకి ముందే చెప్పండి ఈ సూట్ కేసులో నేను బాటిల్స్ అయితే పెట్టుకున్నాను, ఇవి వైన్ బాటిల్స్ ఇదాన్ని చెప్పండి. చెప్తే వాళ్ళు దానికి ఒక ట్యాగ్ వేస్తారు, అది ఫ్రజైల్ ట్యాగ్ అని ఉంటుంది. అది మీకు చూపిస్తాను, ఇక ఇలా ఉంటుంది ఫ్రజైల్ ట్యాగ్ అయితే వేపియాలి ఆ సూట్ కేస్కి. అప్పుడు దానికి సేఫ్ అండ్ సెక్యూర్గా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీరు దిగిన తర్వాత, ఫ్లైట్ దిగిన తర్వాత మీ లగేజ్ ఇష్టం వచ్చినట్టు పాడేయకుండా దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి మీకైతే హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో దానికోసం మీరు ఆ ఫ్రజైల్ అనే ట్యాగ్ కంపల్సరీగా వేయించుకోండి. సో ఈ విధంగా అయితే నేను తీసుకొచ్చాను. ఇది వ్యాప్ దీనికి మొత్తం ఇలా ప్యాకింగ్ అయితే చేసి తీసుకొచ్చాను. ఎలా ప్యాకింగ్ చేస్తాను అనేది చూడండి, ఒక్కొక్క లేయర్ చూపిస్తాను మీకు. సో మీరు కూడా ఇలానే బబుల్ ర్యాప్స్, ఇలా బాక్సెస్, పేపర్స్, ప్లాస్టర్స్ అన్నీ వేసి తీసుకొని రావచ్చు. నన్నైతే ఎవరైతే ఆపలేదు, చెక్ ఇన్ బ్యాగేజ్లో అయితే చూ చెప్పాను కాబట్టి నన్ను ఎవరు ఆపలేదు. నేనైతే సేఫ్గా తీసుకొని వచ్చాను హైదరాబాద్కి. మీరు కూడా తీసుకొచ్చిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం హైదరాబాద్ నుంచి వేరే స్టేట్కి వైన్ తీసుకెళ్ళాలనుకుంటే అక్కడున్న స్టేట్ రూల్స్ ఏంటో మనం ముందే తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని స్టేట్స్ అనేవి ఈ విస్కీ బాటిల్స్ అనేది అలౌ చేయవు. మీరు ఎయిర్లైన్స్లో తీసుకెళ్ళినా కూడా మీరు అక్కడ దిగాక అక్కడ ఉండే పోలీసులు అయితే మిమ్మల్ని చెక్ చేసి వాటిని అలౌ చేయకపోవచ్చు. అందుకే మీరు గుజరాత్ కానీ బీహార్ కానీ అలాంటి స్టేట్స్కి వెళ్ళే ముందు ముందే చెక్ చేసుకోండి, అక్కడ పర్మిషన్ ఉందా వైన్ బాటిల్స్కి అని చెక్ చేసుకొని ఆ బాటిల్స్ మీరు హైదరాబాద్ నుంచి ఆ స్టేట్కి అయితే తీసుకెళ్ళచ్చు. సో మళ్ళీ ఒకసారి అయితే మీకు మొత్తం చెప్తాను ఎటువంటి రూల్స్ అనేవి మనం ఫాలో కావాలనేది. ఫస్ట్ మనం ఫ్లైట్లో ఏమేమి రూల్స్ ఉన్నాయి, మనం ఎయిర్ ఇండియా కానీ స్పైస్ జెట్, ఇండిగో కానీ వాళ్ళు ఎంతవరకు మనకు అలో చేస్తున్నారు అలాగే మన alcohol తీసుకెళ్ళడానికి ఎంతవరకు అయితే అలో చేస్తున్నారో మనం ముందే తెలుసుకోవాలి. ట్వంటీ ఫోర్ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు అలో చేస్తున్నారా లేకుంటే ఇంకేమైనా తక్కువ అలో చేస్తున్నారా మనం ముందే చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక్కొక్క బాటిల్ని సపరేట్ సపరేట్గా ప్యాకింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. దాన్ని మనం మధ్యలో సూట్ కేస్ మధ్యలో కింద ఒక లేయర్ పైన ఒక లేయర్ వచ్చే విధంగా క్లోత్స్ అయితే అరేంజ్ చేసుకొని మధ్యలో అయితే ఉంచుకొని ఎక్కడ ఖాళీ లేకుండా దాన్ని మధ్యలో మంచిగా క్లోత్స్ అయితే కవర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ బ్యాగ్స్. ఒకవేళ మీరు బ్యాట్ మీ బాటిల్ ఏమైనా లీక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి దాన్ని మంచి ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసి లీక్ కాకుండా మీరైతే దానికి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంకొకటి చెక్ ఇన్ వచ్చేటప్పుడు అక్కడ ఎగ్జిక్యూటివ్కి ముందే చెప్పాలి ఫ్రజైల్ ట్యాగ్ యాడ్ చేయమని. ఎందుకంటే అందులో బాటిల్స్ ఉన్నాయని ముందే చెప్తే వాళ్ళు ఒక ట్యాగ్ అయితే వేస్తారు. సో దానికి మీకు హ్యాండ్ ఓవర్ కరెక్ట్గా చేస్తారు, లేదంటే ఇష్టం వచ్చినట్టు డ్రాప్ చేస్తే లోపల ఉన్న బాటిల్స్ పలిగిపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఫ్రజైల్ ట్యాగ్ కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఇంకొకటి ఓపెన్ బాటిల్స్ అనేది తీసుకొని రావద్దు, ఎందుకంటే ఓపెన్ బాటిల్స్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి కాబట్టి తీసుకొని రావద్దు. ఆ చెక్ ఇన్ బ్యాగేజ్లో ఉన్నా కూడా వాళ్ళకి ముందే అను చెప్ పెట్టకండి. ఓపెన్ బాటిల్స్ సగం తాగిన బాటిల్స్ అయితే అస్సలు పెట్టకండి. మీరు ఇంకొకటి ఏంటి గుర్తుపెట్టుకోవాలంటే మీరు కొనుక్కున్న బాటిల్స్ అయితే ఖచ్చితంగా ఒరిజినల్ రిటైల్ ప్యాకింగ్లోనే ఉండాలి. వాటిని ట్యాగ్స్ కానీ ఏమైనా ఉంటే తీసేయకండి, అవి స్టేట్ ట్యాగ్స్ కాబట్టి అవి ఇంపార్టెంట్, అవి కావాలి. ప్లాస్టిక్ బాటిల్స్ అయితే డబ్బాలో మార్చడం అయితే విరుద్ధం. మీరు కొన్నది సీసా కదా పలిగిపోతుందని చెప్పేసి దాన్ని మన వాటర్ బాటిల్లో వేయడము అట్లా చేస్తే అయితే అది ఇంకా ఇంకా తీసుకుపోవడానికి కూడా ఛాన్స్ ఉండదు. సో ఎలా వచ్చిందో అలానే ఉంచండి. అది గ్లాస్ కాబట్టి దాన్ని సరిగా మంచిగా ప్యాకింగ్ చేసుకొని క్లోత్స్ మధ్యలో అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు కన్ఫ్యూజన్ ఉంటే ఎలా తీసుకురావాలని. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. మీకు యూస్ఫుల్ అనుకుంటే లైక్ కొట్టండి, అలానే వీడియో షేర్ చేయండి. Thank you for watching this video అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.